రూపాయలు మీరు కూడా సిద్ధంగా ఉంచుకోవాలా. ఆరో బహుమతిగా 3000 రూపాయలు ప్రకటించినటువంటి దాత గౌరవ జి శంకర్ గారు, సన్ ఆఫ్ కీర్తిశేషులు జి రామచంద్రుడు గారు కూడా ఆ యొక్క ఆరో బహుమతి 3000 రూపాయలు సిద్ధంగా ఉంచుకోవాలా మీరు కూడా. ఈ యొక్క బండలాగుడు పోటీలకు అందజేసినటువంటి దాతలకు, గ్రామ పెద్దలకు, గ్రామ యూత్ వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అది మామూలు ప్యాక్
ఈ జత అయినటువంటి వెంటనే విజేతలు ప్రకటించి బహుమతులు కూడా కోర్టు ఆవరణలోనే అందజేయడం జరుగుతుంది.
భారీ చేస్తుంది బాగా.
చివరి జత ఈ రోజు యొక్క 4 నాలుగు పళ్ళ విభాగాన్ని ముగించుకొని రేపు ఉదయం మళ్ళా 9 గంటలకు 2 రెండు పళ్ళలోపు బండలాగుడు పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు ఉదయం మళ్ళా 9 గంటలకు ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి.
అన్ని పెళ్ళి.
ఉన్నాడు. బొక్కలు మనం సంపాదించుకోవచ్చు. నీకు మా జగనాడు ఆ రోజు మనెప్పుడు వచ్చి మనం తిని మన పని చేసుకుంటున్నాడు.
వడ్డే పులికొండ గారు మీరు ఎక్కడున్నా కూడా కొద్దిగా కోట ఆవరణలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్నా కానీ వాళ్ళనా మంచి కాంపిటీషన్ జత అంటే చివరి జత. మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా. అవుటర్స్ అంతా కొద్ది సైడ్ వెళ్ళిపోవాలా.
రవి మాట్లాడుతుంటాడు, రవి మాట్లాడుతుంటాడు చూడు. రవి గాడు మాట్లాడు.
యానవలే యాడున్నారు పుల్కా యాడ ఏడున్నావు? రా అబ్బాయి, ఏం అమ్మ దగ్గర డబ్బులు సంపాదించుకుందా ఇతరం వచ్చిరా. రారా పుల్కా, ఎంత ఉన్నారా? ఆఫీసర్ ఉన్నాడు ఈడ. మామూలు ఏమి కాదు, ఇంకా డబ్బులు వచ్చేకే. ఆఫీసర్ ఉన్నాడు. ఏ డబ్బులు మర్చిపోయా ఇంటికాడ? ఎంప్లాయ్ నారా రారా.
ఉంది నాకు అంట కూర్చుంది.
రాలేక మానేరా. మా నాగర్ అంటున్నాడు.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల యాంతనమ్మ గారు, సుంకేసుల గ్రామం, ఆప్పు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ జాగ్రత్త, జాగ్రత్త. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, మన కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఆహా! మేకబలరా కుక్క. ఆహా! గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యూత్ అందరూ కూడా రావాలా? వారి ఆధ్వర్యంలో యొక్క విజేతలు ప్రకటించి బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ జత వెంటనే. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 18 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! లెజెండ్ గౌడ్ గారు పోరాడాలా స్వామి. ఆహా! ఆహా, ఆహా, ఆహా! ఆహా! చివరి జత, చివరి ఘట్టం, మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూడాలా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 40,000 రూపాయల సర్పంచ్ గారి కట్ట, కట్ట. ఆహా!
ఆహా, ఆహా! ఎడమ వైపు సగబాల యాంతనమ్మ గారు, సుంకేసుల, అవుకు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. ఎడమ వైపు వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు. కంబైన్డ్ జత ఈ జత. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆహా! ఆహా! సగబాల యాంతనమ్మ గారు అండ్ కంబైన్డ్ వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా, మీరు కొద్దిగా అవుటర్స్ కొద్దిగా లైన్ బయటకు ఉండండి అన్న. వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్ వారి గిత్త కుడివైపు, ఎడమ వైపు ఏమో సగబాల అంతనమ్మ గారు, సుంకేసుల వారి గిత్త ఎడమ వైపు. అటు చివర కొద్దిగా సైడ్ వెళ్ళిపోవాలా మీరు అవుటర్స్. ఆహా, ఆహా, ఆహా! అవకాశం ఉంది మరి, పోరాడాలా? ఎత్తితే ఇంకా చెన్నై ఎక్స్ప్రెస్ నాన్ స్టాప్. ఆహా, ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక జత లెఫ్ట్ సైడ్, ఒక జత రైట్ సైడ్. సగబాల అంతనమ్మ గారు, సుంకేసుల వారి జత పోటీలో ఉన్నాయి. త్వరగా ఒక్క చేత్తో వాడాలా. ఆహా, ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కాకర్ల నిహారిక నాగజ్యోతి గారు, ఆకుమల వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జాగ్రత్త. ఆహా, అబ్బో లెజెండ్ గౌడ్ స్వామి, అవకాశం ఉంది మరి పోరాడాల. 40,000 రూపాయల నాలుగు పిన్న కట్టలు. ఆహా ఆహా ఆహా. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యూత్ అందరూ కూడా రావాలా. ఈ జత అనేటువంటి బహుమతులు ప్రకటించి విజేతలు ప్రకటించి ఆ యొక్క బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం 1 సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి కూడా. ఆహా, ఏం ఓనర్ని చూస్తాను కదా ఈరోజు అది. జాగ్రత్త జాగ్రత్త. ఆహా, బార్డర్ లైన్, బండ లైన్ టచ్ అయితే మీకు కరెంట్ కట్టు, మాకు జనరేటర్ ఫట్. ఇంకా జాగ్రత్త అన్న, అవుటర్ సోర్ రాదండి. కంబైండ్ జత అండి జత. ఆహా, మీరు ఏదో ఒక బహుమతి సాధించాలన్నా 15 రౌండ్లు పూర్తి చేసి మరి తిరిగి అర్పించన్న దూరాన్ని లాగాల.
కష్టంగా ఉంటుందా సమయం?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకొని 1, 2, 3, 4వ స్థానానికి కూడా, 5వ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. 5వ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. జాగ్రత్త, జాగ్రత్త. మీరు ఆరవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా 15 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగాల. సమయం 5 నిమిషాల సమయం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకొని 6వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 6వ స్థానానికి. Border line. ఆహా! ఆహా, ఆహా, ఆహా! వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు, సగబాల యంతానమ్మ గారు, సుంకేసుల గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు. కంబైన్స్ జత. సమయం 4 నిమిషాలు సమయం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకొని 6వ స్థానానికి 36 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 6వ స్థానానికి. ఆహా, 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 జాగ్రత్త. తిరిగి అరించు దూరాన్ని లాగాల. బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలా? వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆహా! బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా ఆ యొక్క విరాళాన్ని సిద్ధంగా ఉంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సమయం 3 నిమిషాల సమయం.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకొని 6వ స్థానానికి 31 సెకండ్ వెనకబడే ఉన్నాయి. 6వ స్థానానికి కూడా వెనకబడే ఉన్నాయి. లెజెండ్ గౌడ్ గారు, ఒక్క జత లెఫ్ట్ సైడ్. జాగ్రత్త నా జాగ్రత్త. సమయం మీకు సమయం 2 నిమిషాలు సమయం. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా అందుబాటులోకి రావాలా? ఆహా! 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకొని 6వ స్థానానికి 35 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. జాగ్రత్త. సగబాల యాంతనమ్మ గారు సుంకేసుల అండ్ కమాండ్, వడ్డ రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ 6వ బహుమతి కైవసం చేసుకోవాలన్నా 15 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి అరించి దూరాన్ని లాగాల. సమయం 40 సెకండ్ల సమయం. అన్నా కర్రా. సమయం 30 సెకండ్లు. 15 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి అరించి దూరాన్ని లాగితే 6వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. 20 సెకండ్ల సమయం.
ఇది బంద్ చేసుకోక టైం అయిపోతుంది.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల అంతనమ్మ గారు, సుంకేసుల గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి కాశీ లంకేశ్వర.